హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. ఈరోజైతే మేము మీకు చికెన్ రోల్స్ కర్రీ చూపిస్తున్నామండి. అది తయారు చేయడానికి ముందుగా మనం ఎండు కొబ్బరి మిక్సీలో కొద్దిగా వేసుకున్నామండి. అలాగే లవంగా, దాల్చిన చెక్క, ఇలాచీ అండి. అలాగే కొద్దిగా జీడిపప్పు అండి. ఈ మూడింటిని కొంచెం మిక్సీ కొట్టుకుందామండి. ఇదిగోండి, ఇది కొద్దిగా బరక బరకగా కొట్టుకున్నాం కదండి. జీడిపప్పు, లవంగం, దాల్చిన చెక్క, మసాలాలు అన్నీ కలిపి ఇప్పుడు టమాటా కూడా వేసుకొని టమాటీ కూడా కొంచెం మెత్తగా మిక్సీ కొట్టుకుందామండి. ఇవన్నీ మిక్సీ కొట్టుకొని ఓ పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత చికెన్ రోల్స్ ఎలా చేస్తాం అనేది చూపిస్తామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం మెత్తగా కొట్టి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే టమాటా, గరం మసాలాలండి. వీటిని మనం ఓ బౌల్లో తీసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కూడా తినొచ్చు, అలాగే పరోటాతో కూడా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ కర్రీని. ఇప్పుడు ఇదే బౌల్లో మనం చికెను పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నామండి. చికెన్ ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాం కాబట్టి దీన్ని కూడా మనం మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, మనం చికెన్ మెత్తగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పౌడరు, అలాగే గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, పసుపు ఆల్రెడీ మనం కడిగి పెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదండి. అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, అలాగే మైదా పిండి కూడా రెండు స్పూన్లు వేసుకుందామండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు వీటిని మనం మెత్తగా కలుపుకుందాం.
అలాగే ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం.
Hi friend.
ఇదిగోండి, మనం చికెను మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదండి. అందులో అన్ని మసాలాలు కలుపుకున్న తర్వాత ఇలా రోల్స్గా చేసి పెట్టుకోవాలండి. ఈ రోల్స్ని ఇలా సిల్వర్ పేపర్ ఉంటుంది కదండి, మీకు అన్ని షాపుల్లోనూ దొరుకుతుంది. సిల్వర్ పేపర్లో పెట్టి ఇలాగా రోల్ చుట్టుకోవాలండి. ఇక ఈ విధంగా చుట్టుకోవాలి. దీన్ని కొద్దిగా ఇలాగా ఆయిల్ పావండి, ఎందుకంటే ఈ పేపర్కి అంటుకోకుండా ఉంటుందండి. మీరు ఇలా చుట్టి పెట్టుకుంటే ఇది రోల్ కింద వస్తుందండి. అలాగని గట్టిగా నొక్కు పెట్టేసి చేసేయకండి. ఆ నొక్కు పెట్టి
मुझे क्या लगना नहीं अभी।
ఇదిగోండి ఇదిగోండి మనం చికెన్ రోల్స్ చేసుకున్నాం కదా, ఇలా కవర్లో కట్టుకున్నాము, సెవెంట్ కవర్లోని. ఇప్పుడు స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని వాటిలో ఇవి కాసేపు ఉడకనిద్దామండి. మనకు అప్పుడు ఎంచక్క చికెన్ రోల్స్ వస్తాయండి. నేనైతే వీటిని చికెన్ రోల్స్ అంటున్నానండి. అరబ్బీ వాళ్ళు అయితే వీటిని నకనకలు అని అంటారండి. ఇంగ్లీష్లో దీనికి ఏదో పేరుంది, ఆ పేరైతే నాకు తెలియదు కాబట్టి నేను చికెన్ రోల్స్ అనేస్తున్నానండి. మీరైతే వీటికి ఏం పేరు పెడతారో మాకు కామెంట్లో తెలియచేయండి, మీ పెట్టిన పేరేంటో. ఇదిగోండి, ఇవి ఉడికేలోపు మనం మసాలా రెడీ చేసుకుందామండి చికెన్ రోల్స్కి. ఇదిగోండి, స్టవ్ మీద కడాయి పెట్టి నూనె పోసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే వెల్లుల్లిపాయలు ఇవి కొంచెం దోరగా వేగనిద్దామండి.
ఇదిగోండి ఇదిగోండి ఉల్లిపాయలు కొద్ది దోరగా ఏగినాయి కదా, ఇందులో క్యాప్సికము పచ్చిమిర్చి వేసుకుందామండి. రెడ్ క్యాప్సికము, పచ్చిమిర్చి, అలాగే గ్రీన్ క్యాప్సికము, అలాగే పసుపు క్యాప్సికమునండి. ఇవి కూడా కాసేపు దోరగా వేయించుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీకి పెట్టు కొట్టి పెట్టుకున్న మసాలా వేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు దోరగా ఏగినాయి కదా, ఇందాక మనం మసాలా కొట్టి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా కూడా వేసుకుంటున్నామండి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా గసగసాల పౌడరు, కొద్దిగా జీలకర్ర పౌడరు, అలాగే జీలకర్ర, గరం మసాలా, ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకుందామండి. మనకు పక్కన స్టవ్ మీద చికెన్ రోల్స్ కొద్దిగా ఉడుకుతున్నాయి కదండి. చికెన్ రోల్స్ ఉడికిన వెంటనే వాటిని మనం ముక్కల కింద కట్ చేసుకున్నప్పుడు కర్రీలో వేసుకోవచ్చు. ఈ కర్రీ మీకు రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అలాగే మీకు పరోటాలోకి అయితే ఇంకా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఉంటారు, చాలా ఇష్టంగా తింటారండి. అలా పెద్దోళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఈవేళ వంట లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏం అనుకోవద్దు, కంగారు కంగారులో చేస్తున్నాం కదండి, కొంచెం మాటలు తడబాటుగా వస్తున్నాయి, ఏం అనుకోవద్దు మీరు. ఎందుకంటే లేటుగా మొదలు పెట్టామండి, ఇల్లు కట్టుకుంటున్నాం కదండి, ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. లేట్ అవడం వల్ల ఏంటంటే కర్రీ చేయడం కూడా లేట్ అయిపోయిందండి. ఇంకా ఫ్రెండ్స్ ఇది కొంచెం నూనె తేలే వరకు కూడా కొంచెం బాగా వేయించుకుందామండి. ఇంకా పక్కన చూడండి చికెన్ రోల్స్ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకాసేపు ఇది ఇలా ఉడికిన తర్వాత చికెన్ రోల్స్ తీసి మనం ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ రోల్స్కి అయితే ఏం పేరు పెడతారో నాకైతే తెలియదండి, నేనైతే చికెన్ రోల్స్ అని పేరు పెట్టాను.
మీరైతే ఏం పేరు పెడతారో పెట్టి కామెంట్స్తో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఈ రెసిపీ మీరు చూసారో లేదో మాకైతే తెలీదు. ఇదిగోండి, కొద్దిగా కారం కూడా వేసుకుందాం. మనం ఆల్రెడీ చికెన్ రోల్స్లోని కారం మసాలాలు అన్నీ వేసామండి, అందుకనే వీటిలో మనం కొద్దిగా వేస్తున్నామండి, ఎక్కువ వేయట్లేదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే ఎలా అయితే పైకి తేలిందో, ఇలా తేలిందంటే మీకు మసాలా వేగినట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ రోల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మనం కర్రీలో వేసుకుందామండి. ఈ చికెన్ కర్రీస్ ఉత్తివే సాసులో కూడా ముంచుకొని తినొచ్చండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, మనం తయారు చేసి పెట్టుకున్న మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఇందులో మీరైతే ఎక్కువగా వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే నేను కూడా ఎక్కువగా వాటర్ వేయట్లేదు. అండ్ ఇప్పుడు చికెన్ రోల్స్ని ఇందులో వేసుకుందామండి. ఇది కొద్దిగా నూనె తేలే వరకు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మనం ఫ్రెష్ క్రీమ్ వేసుకొని దించేసుకోవచ్చండి. ఎందుకంటే కర్రీ అయితే బాగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కస్తూరి మెంతి వేసుకుందామండి. అలాగే కొత్తిమీర, అలాగే కొద్దిగా పెరుగండి.
అలాగే ఇది ఫ్రెష్ క్రీమ్ అండి. మీకు అన్ని సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయండి. అలాగే పెద్ద షాపుల్లో కూడా దొరుకుతుంది ఫ్రెష్ క్రీము. ఈ క్రీమ్ వేసుకోవడం వల్ల కూర ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇది కాసేపు దగ్గరగా అవనిద్దామండి. దగ్గరగా అయిన తర్వాత మనం దించేసుకుందాం. ఇదిగోండి, చికెన్ రోల్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ చాలా అందంగా వచ్చిందండి, టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా కలర్ఫుల్గా కూడా ఉందండి కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఇదైతే నేను మా మేడం గారు చెప్తే చేశానండి. అప్పుడైతే వాళ్ళు కారాలు అవి వాడరు కదండి, ఉత్తి క్యాప్సికము, చికెన్ రోలు, కొంచెం ఉప్పు, తర్వాత పెప్పర్ పౌడర్తో చేసుకున్నారండి వాళ్ళు. మనమైతే కారం మసాలాలు తింటాం కదండి, అంటే కారం మసాలాలు పెట్టి నేను ట్రై చేశానండి. కూర అయితే చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఇంక రెడీ అయిపోయిందండి కర్రీ. ఇదిగోండి, చికెన్ రోల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా తయారు చేసుకోండి ఇంట్లోని. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుందండి. ఈ కర్రీ ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే ఈ కర్రీకి కూడా నేను చికెన్ రోల్స్ అని పేరు పెట్టాను కాబట్టి మీరు కూడా దీనికి ఏం పేరు పెడతారో పెట్టి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటామండి, బాయ్.